హాయ్ అండి, welcome to our channel. ఈరోజు వీడియో వచ్చేసి ఎంత నల్లగా మారిన బంగారం వస్తువులైనా సరే ఇంట్లో ఎలా మెరుగు పెట్టుకోవాలో చూద్దాము.
ఎటువంటి కెమికల్ లేకుండా మనం ఇంట్లో ఉండే వాటితోటే మన పెద్దవాళ్ళు ఎలా క్లీన్ చేసుకునే వాళ్ళు మనం కూడా ఇప్పుడు అలాగే క్లీన్ చేసుకుందాం. చేతులు కూడా మనకి హాని లేకుండా ఉంటుంది. అలాగే బంగారం వస్తువులు కూడా బాగా మెరుస్తూ వచ్చేస్తాయి. మనం బయట షాప్లో మెరుగు పెట్టే చక్కెర లేకుండా మనం ఇంట్లోనే మెరుగు పెట్టేసుకోవచ్చు. బంగారం కూడా పాడవకుండా ఉంటుంది. ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలోకి ఒక పది వరకు కుంకుడుకాయలు వేసుకోవాలి. తర్వాత కొన్ని వేడి నీళ్ళు వేసామంటే పది నిమిషాలకు నానిపోతుంది. లేదు వెంటనే కావాలంటే కనుక మనం కుంకుడుకాయను పగలగొట్టినట్లయితే గింజ తీసేస్తే మెత్తగా అయిపోతుంది. వెంటనే మనం ఇలా చేతితో నలిపినట్లయితే రసం అంతా వచ్చేస్తుంది. చూడండి విధంగా మన పెద్దవాళ్ళందరూ ఇలాగే క్లీన్ చేసుకునేవాళ్ళు కదా, షాపుల్లో ఏం క్లీన్ చేసేవారు కాదు, మెరుస్తూ వచ్చేస్తాయి. చూడండి, ఇలా రసం తీసుకున్న తర్వాత ఒక జాలిగరిటె తీసుకుని వడపోసేసుకుందాం, తుక్కేమీ లేకుండా. ఇప్పుడు దీనిలో ఒక పావు టీ స్పూన్ వరకు బేకింగ్ సోడా వేసుకుని బంగారం వస్తువులు వేసేసుకుని ఒక పావు గంట అలానే ఉంచేద్దాం. అలా ఉంచేసినట్లయితే మురికంతా బాగా వదిలిపోతుందన్నమాట. ఒక పావు గంట తర్వాత ఒక కొత్త బ్రష్ తీసుకోవాలి. బ్రిజిల్స్ సాఫ్ట్గా ఉన్న తీసుకుని చూడండి ఈ విధంగా క్లీన్ చేసుకోవాలి. కొంచెం ఇలా రబ్ చేస్తే సరిపోతుంది. కొత్త బ్రష్తోనే తీసుకోవాలి, ఎందుకంటే బంగారం అంటే లక్ష్మీదేవి కదా. అలాగే మన వస్తువుల పైన కూడా అమ్మవారి ఫోటోలు ఉంటాయి కదా, అమ్మవారి రూపం ఉంటుంది కదా, దానికోసం పాత బ్రష్లు వాడకూడదు. చూడండి, కొంచెం రబ్ చేసేసరికి ఎంత అలా మెరుస్తూ వచ్చేస్తుందో, కొత్త దానిలో వచ్చేస్తాయి. అదే రాళ్ళు ఉన్న వస్తువులు అయితే ఒక ఐదు నిమిషాలు ఉంచేసి మనం క్లీన్ చేసుకుంటే సరిపోతుంది, వాటర్ వెళ్లకుండా. మరి ఇప్పటివరకు లైక్ చేయకపోతే కనుక మన ఛానల్కి ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి ప్లీజ్. మన ఛానల్ నుండి ఇంకా మంచి మంచి వీడియోలు వస్తూ ఉంటాయి, దానికోసం మన ఛానల్ని సపోర్ట్ చేయండి ప్లీజ్. చూడండి, ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మంచి వాటర్లో వేసేసుకుని క్లీన్ చేసుకోవటమే, తెల్లగా వచ్చేస్తాయి. మంచినీళ్ళు తీసిన తర్వాత ఒక పొడి క్లాత్ మీద వేసుకున్నట్లయితే తడి అంతా పోతుంది. చూడండి ఎలా మెరుస్తున్నాయో కొత్త వాటిలాగా. మరి తప్పకుండా ట్రై చేసి చూడండి. మన ఇంట్లో ఉండే వాటితోటి ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మరి ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం please subscribe. Thank you for watching.